Hello hi friends, welcome to my channel. జింబాబ్వేతో T twenty సిరీస్పై team India కన్నేసింది. శనివారం హరారే వేదికగా జరగనున్న నాలుగో టీ ట్వంటీలో జింబాబ్వేతో భారత్ తలపడనుంది. ఇప్పటికే రెండు పాయింట్ ఒకటి ఆధిక్యంలో ఉన్న భారత్ ఈ మ్యాచ్లో ఎలాగైనా గెలిచి సిరీస్ను సొంతం చేసుకోవాలని భావిస్తుంది. టీ ట్వంటీలో అనూహ్యమైన ఓటమి చవిచూసిన తర్వాత గ్రిల్ గ్రేడింగ్ తర్వాత ట్వంటీలో మాత్రం ప్రత్యర్థిని చిత్తు చేసి అదే జోరుగా నాలుగో టీ ట్వంటీలో కొనసాగాలని యంగ్ టీం భావిస్తుంది. అయితే ఈ టీంలో భారత్ తుది జట్టులో కీలక మార్పులు చోటు చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మ్యాచ్కు పేసర్లు ఖలీల్ అహ్మద్, ఆవేష్ ఆవేష్ ఖాన్లకు విశ్రాంతి ఇవ్వనట్లు సమాచారం. ఖలీల్ స్థానంలో Mumbai star bowler Chennai Super King Tushar Deshpande అంతర్జాతీయ అరంగేట్రం చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ధోని శిష్యుడిగా పేరు పొందిన పాండే టీ ట్వంటీలో అద్భుతమైన రికార్డు ఉంది. సయ్యద్ ముష్తాక్ అలీలో ముంబైకు ఐపీఎల్లో గత రెండు సీజన్లో లీడింగ్ వికెట్గా నిలిచాడు. ఐసీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో పదిహేడు వికెట్లు పడగొట్టి ముష్తాక్ అలీ ట్రోఫీలో పదహారు వికెట్లు సాధించాడు. ఈ క్రమంలోనే అతడి చోటు ఇవ్వాలని మేనేజ్మెంట్ భావిస్తున్నట్లు వినిపిస్తుంది. అదేవిధంగా ఆవేష్ ఖాన్ స్థానంలో పేసర్ ముఖేష్ కుమార్ తిరిగి జట్టులోకి వచ్చే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my lovely friends.